అంటే రేపు వస్తా అన్న చాలా బాగా మాట్లాడేది మామూలు జోక్ ఆ సార్లు ఏవో ఇవన్నీ ఉంటాయి కదా మా సెటైర్లతోనే మాట్లాడుకున్నాము ఒక నేను సాయంత్రం మాట్లాడతా మళ్ళీ అని సాయంత్రం చేశాను చేస్తే పడుకున్నారు అదే మందు వేశాడు డాక్టర్ గారు అని చెప్పారు చెప్పింది సరే నేను రేపు వస్తున్నాడు చెప్పు లేకుంటే ఎల్లుడు పొద్దున వస్తానమ్మా అని చెప్పిన రమ్మన్నాడంట కానీ దీని వచ్చేసరికి ఆయన లేడండి వెళ్ళిపోయాడు వస్తే ఎంతో ఎంతో సంతోషంగా ారా రారా బోరగొడుతున్నా అనేవాడు ఇప్పుడే హాయిగా పడుకున్నాడు సొంత అన్న తమ్ముడు కోటన్నకో తమ్ముడు ఉన్నాడు కానీ నేనే అసలు తమ్ముడుగా ఫీల్ అయ్యేవాడు ఎన్నో సార్లు ఒకే ప్లేట్లో బొంద్ చేశాం అన్న ముద్దలు కనిపెట్టేవాళ్ళు కుదురా అది అదేవాళ్ళు ఎక్కడ ఏ ఊర్లో ఉన్నా ఏ లాడ్జీలో ఉన్నా పక్క పక్క రూములే మళ్ళీ ప్రొడ్యూసర్లు ప్రొడ్యూసర్ వాళ్ళు మీరిద్దరు ఒకటే రూమ్ లో ఉంటారు కదా అయితే ఆయన నీ రూమ్ లో లేక నువ్వు ఆయన రూమ్ లో ఉంటావు మాకెందుకండి నష్టం చేస్తారు ఒక రూమ్ డబ్బులు వేస్ట్ అని అదేవాళ్ళు అది అదే ఇది ఇది అని చెప్పేవాళ్ళు ఎన్నో సందర్భాలు 楼上。No, no, no.